అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా రుచిగా ఉండే సొరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక్కసారి మీరు ఇలా చేసి టేస్ట్ చేయండి, అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని పోపుని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయల్ని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి ఎక్కువ కలర్ రానవసరం లేదు, జస్ట్ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు వేగాక ఇందులోకి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 7 లేక 8 వేసుకోవాలి. వెల్లుల్లి అనేది పోపులో వేసుకునే దానికన్నా ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా రుచి వస్తుందండి గ్రేవీకి అయితే. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 8 నుంచి 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలో కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదండి. ఇప్పుడు మనం మూత పెట్టి మగ్గించుకునేటప్పుడు ఆ వాటర్కి మనకి ముక్కలు అనేవి కొద్దిగా ఉడికిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్కలు అనేవి కొద్దిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండా నీళ్లు పోసుకొని మరొకసారి బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల ఒక చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు వేసుకొని కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని నువ్వులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకు పలుకుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. సొరకాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. కారం కానీ ఉప్పు కానీ అన్నీ బాగా పట్టాయి. మనకి సొరకాయ ముక్కలు మరీ గుజ్జు గుజ్జుగా అయిపోతే టేస్ట్ అనేది బాగుండదండి. ఇది చూడడానికి పలుకు పలుకుగానే ఉండాలి, కానీ మనం నొక్కితే మెత్తగా ఉడికిపోయి ఉండాలి. సాల్ట్ ఒకసారి మీరు చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పౌడర్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పల్లీలు నువ్వుల వల్ల మంచి టేస్ట్ వస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది. కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. sorakaya curry అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర వేయకపోయినా పర్లేదు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీల్లో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.